హలో అండి, welcome to Ishkra Ishkra channel. అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో పాదు గులాబీ గురించి మాట్లాడుకుందాం. మీరు చూస్తున్నారు కదా, ఇది పాదు గులాబీ. యాక్చువల్గా మనకు గులాబీలు అంటే మొక్కలే కదా గుర్తొస్తాయి. అయితే పాదులు కూడా ఉంటాయి గులాబీల్లో. అందులో ఇది ఒక కలర్ అన్నమాట. ఇది డార్క్ రెడ్ కలర్, చాలా బాగుంది కదా. ప్రతి కొమ్మకు చాలా మొగ్గులు వస్తాయి. మీరు చూస్తున్నారు కదా, చాలా మొగ్గులు ఉన్నాయి. కలర్ చూసారు కదా, డార్క్ రెడ్ కలర్లో ఉన్నాయి. అండ్ ఈ పూలు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, వెంటనే వాడిపోవడం లాంటివి జరగవు. అండ్ ఇది చాలా చాలా అందంగా కూడా ఉంటుంది. ఒక్కొక్క కొమ్మకు దగ్గర దగ్గరగా 10 మొగ్గల వరకు వస్తాయి. అవి విచ్చుకున్నప్పుడు చూడాలి, చాలా చాలా అందంగా ఉంటాయండి. అయితే ఈ గులాబీ పూలు ఒక్కొక్కటి 5 రూపీ కాయిన్ అంతా ఉంటుంది, లేదంటే 5 రూపీ కాయిన్ కంటే తక్కువ ఉండే అవకాశం ఉంది. సో ఈ ఫ్లవర్స్ అయితే లుక్ వైజ్ చాలా బాగుంటాయి. స్మెల్ అయితే పెద్దగా ఏమీ ఉండదు. దీనిని మనం ఏదైనా నెట్కి కానివ్వండి, ఏదైనా కర్రకు కానీ పాకించుకోవచ్చు, పందిరి మీద కూడా పాకించుకోవచ్చు. చాలా చక్కగా పాకుతుంది. అయితే దీని మొదలు నుంచే చాలా కొమ్మలు స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. అంటే నేను ఈ ప్లాంట్ వేసి ఈ పాదు వేసి దగ్గర దగ్గరగా ఒక 4 నెలలు అవుతుంది. అప్పటి నుంచి నేను గమనిస్తున్నాను, మొదలు నుంచి ఎక్కువ కొమ్మలు వచ్చినవి. మీరు చూస్తున్నారు కదా. అంటే నేను ప్రూనింగ్ చేయలేదు, ఇన్ కేస్ చేసిన తర్వాత ఏమవుద్దో చెప్తాను. దీనికి నేను ఎటువంటి మట్టి మిశ్రమం వేశానంటే ఒక 40% గార్డెన్ సాయిల్ తీసుకున్నాను, 20% వర్మీ కంపోస్ట్ తీసుకున్నాను, 20% ఇసుక తీసుకున్నాను, 20% వరి పొట్టు తీసుకున్నాను. 2 స్పూన్ల ఎప్సమ్ సాల్ట్ వేసి, 2 స్పూన్లు బోన్ మీల్ వేసి, సాఫ్ ఫంగిసైడ్ హాఫ్ టీ స్పూన్ వేసి మిక్స్ చేసి ఈ ప్లాంట్ని అందులో పెట్టాను ఆ మట్టి మిశ్రమంలో. చూస్తున్నారు కదా ఎంత చక్కగా డెవలప్ అవుతుందో. సమ్మర్లో నేను దీన్ని నాటానండి, బట్ ఎటువంటి ప్రాబ్లం లేకుండా చక్కగా డెవలప్ అయింది. బట్ సమ్మర్లో అయితే పూలు చాలా తక్కువ వచ్చాయి. ఇప్పుడైతే చాలా చక్కగా మంచిగా ఉన్నాయి. చూసారా, ఇంతకుముందు నేను మీకు చూపించిన మొగ్గలు పూలుగా మారినాయి అన్నమాట. ఎంత అందంగా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో.
యాక్చువల్లీ చెప్పడం మర్చిపోయాను, ఈ మట్టి మిశ్రమంలో నేను 2 టీ స్పూన్ల వేపపిండి కూడా మిక్స్ చేశాను. చూసారా, ఇన్ని రోజులకు మంచి రిజల్ట్స్ అయితే నేను చూడగలుగుతున్నాను, మీకు చూపించగలుగుతున్నాను. సో
యాక్చువల్లీ నాకు ఇదే పాదు ఇంకొకటి తీసుకోవాలని ఉంది. ఈసారి తీసుకుంటే దాని గురించి కంప్లీట్ వీడియో చేస్తాను, అంటే రీపాటింగ్ మొత్తం అన్నీ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుంది, ఈ ఫ్లవర్స్ మీకు ఎలా అనిపించాయి కామెంట్ చేసి చెప్పండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Thanks for watching అండి.